ఏమైందిరా? ఎవడ కొట్టాడేంటి?
ఒక మనిషి మీద పిడుగుపడ్డప్పుడు కొన్ని మెగావాట్ల శక్తి అతని బాడీలో ఎంటర్ అవుతుంది. ఏంటి?
Correct.
Cardiac arrest, lungs failure, spinal cord damage, శరీరం అంతా కాలిపోవటం. దేవుడి దయ వల్ల ఇలాంటివేమీ జరగలేదు, కానీ జరిగే అవకాశం ఉంది.
అంటే ఏం జరగలేదా?
జరగాల ఏంటి? జరిగిందని అనుమానం వస్తే ఈసీజీ చేస్తాం. ఏమంటావు?
కరెక్ట్.
అది
ఏమైందంట?
ఏం జరగలేదంట.
జైసా, చేతిని కాస్త బిగించండి.
అసలు నీకేమైందిరా జైసా?
నాకేమైందో నీకు తెలియదే ఏంటి? పిచ్చి పిచ్చిగా వాక్కు ఎక్కడో కాలుద్ది.
నా మీదేంట్రా నీ కోపం? పైనుంచి ఆ పిడికేదో నేను తెచ్చి నీ మీద పడేసినట్టు.
అవును, నేనే కావాలని తెచ్చి మీదేసుకున్నాను.
You are not a doctor. జరగండి.
నేను వీడి తండ్రినండి.
అందుకే చెప్తున్నాను. మరి నువ్వు ఇంజక్షన్ ఇచ్చావా? దాన్ని ఆన్ చేయి.
అలాగే సార్.
డాక్టర్, ఏంటి ఆ మిషన్ అయిపోయింది?
అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది, మీరేం కంగారు పడకండి.
నన్ను మంచి హాస్పిటల్ తీసుకెళ్తా.
హాస్పిటల్ మంచిదే, మిషన్ ఎందుకు ఇలా అవుతున్నదో అర్థం కావటం లేదు.
ఈ పిల్లో పోవే. అయ్యో శిబు, శిబు, అయ్యో భూకంపం రా. శిబు లేరా, భూకంపం వచ్చింది, బయటకు పోదాం పదా. త్వరగా లే, రారా, తొందరగా రా, రా పరిగెత్తు, దూరంగా పదా, రా రా రా.
ఏడయ్యా భూకంపం? నీకేమైనా మాయ రోగమరా ముసలోడా?
భూకంపం రాలేదా?
ఇట్టించావు. చావలేదాడు.
పోతనా, నోరు మూసుకో.
మెరుపు తగిలిన ఎఫెక్ట్ ఎలా ఉంది మామా?
బాగుంది బంగారం, చాలా ఎంజాయ్ చేశాను.
నేను నా ఫ్రెండ్స్ అందరికీ దీని గురించి చెప్పాను.
నీ పబ్లిసిటీ నువ్వు చేస్తున్నావు అనమాట. కానీ
ఏయ్, హాస్పిటల్కి వెళ్ళడానికి ముందే నిన్ను వంట చేసి వెళ్ళమని చెప్పాను కదా.
వండి అక్కడ పెట్టేళ్ళాను కదా.
ఏంటి?
అదే వండే వెళ్ళాను, చేసి పెడుతున్నా కూడా తీవ్రంగా ఉంది.
అయితే వడ్డించు మరి. స్కూల్కి పోరా.
Anish weds Bincy.
What is emotion? Emotion అంటే ఏంటి? మన నర్వస్ సిస్టమ్ లో ఉండే కెమికల్ ఇంపల్సెస్ అన్ని ఎమోషన్స్ గా రిఫ్లెక్ట్ అవుతాయి. ఎమోషన్ అంటే ఏంటి? ఒక బలమైన భావన మనిషి మనసు ద్వారా ప్రయాణించడం. ఇదే మనుషుల్ని ఇతర జీవుల నుంచి వేరు చేస్తాయి. సాధారణంగా 25% ప్రోటీన్ కూడా కలిగి ఉంటుంది. ప్రోటీన్ డే ముఖ్య పాత్ర. ఎమోషన్ అంటే ఏంటి? మన నర్వస్ సిస్టమ్ లో ఉండే కెమికల్ ఇంపల్సెస్ అన్ని ఎమోషన్స్ గా రిఫ్లెక్ట్ అవుతాయి. సాధారణంగా 25% ప్రోటీన్ కూడా కలిగి ఉంటుంది. ప్రోటీన్ డే ముఖ్య పాత్ర. ఎమోషనల్ టియర్స్ అంటే ఏంటి? నర్వస్ సిస్టమ్ లో ఉండే కెమికల్ ఇంపల్సెస్ అన్ని
ఏమైందిరా, ఏడుస్తున్నావేంటి?
ఎవరు ఏడ్చారు?
ఎమోషన్స్ గా రిఫ్లెక్ట్ అవుతాయి.
జస్మన్, నువ్వు ఇంట్లోకెళ్ళు. చేశాను ఒకసారి ఇలారా రా. ఒరే, ఇది మీ బావకు చెప్పుకురా, తెలిస్తే చంపేస్తాడు. ఈసారైనా నువ్వు సెటిల్ అవ్వరా.
తప్పకుండా చేసుకుంటాను.
ఆ దేవుడికే తెలియాలి.
ఎందుకంత వెటకరం?
అంటే పోయినసారి కూడా ఇలాగే
ఏదో కొంచెం బంగారం ఇచ్చాను, లెక్చర్లు ఇవ్వకు. ఏంటి తిరిగిస్తానులే.
ఇచ్చావులే, ఇది కూడా పోయినట్టే ఇంకా.
అమెరికాలో ఉద్యోగం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. అది నీలా ఫ్యాషన్ గేషన్ అని బఫూన్లా తయారైతే చాలా కష్టం. కొంతమంది ఉంటారు అమెరికా వాళ్ళని కాపీ కొడుతూ అలా ఇలా మాటలు చెప్తూ బతికేస్తుంటారు.
నా సంగతి నీకు ఎందుకే, నీ బేరం నువ్వు చూసుకో.
చూసుకుంటాలే.
నేను అడిగిన డబ్బు ఏమన్నా కుదిరిందా చేసా? మా చిన్నాన్న ఆపరేషన్కి 40,000 అవుతుందంటున్నారు డాక్టర్లు.
అంత పెద్ద అమౌంట్ ఎక్కడి నుంచి తెమ్మంటావు? నాకు హెల్ప్ చేయాలని ఏం చేసేది? అర్థం చేసుకోవాలి కదా.
ఏవైనా మా టీచర్ సూపర్. ఎంతమంది నడ్డిరగొట్టుంటుంది అసలు. ఆ బ్రూస్లీ కిక్ ఉందే. ఓహో
నీ బ్రూస్లీ లోపల ఉందా?
ఉంది, కానీ ఇప్పుడు మాత్రం లోపలికి వెళ్ళదు.
ఏ ఎందుకు?
మా టీచర్ ఎక్స్ లో రనీష్ తన పెళ్లికి పిలవడానికి వచ్చాడు. అందుకని
ఆ అనీషా ఇప్పుడు ఆ కిక్ ఉంటుందా?
అందుకే జనాలందరూ ఇక్కడ ఎదురు చూస్తున్నారు.
చచ్చాను.
నీకేం కాలేదుగా?
నువ్వెందుకే నన్ను కొట్టావు? పెళ్ళైన తర్వాత కరాటే క్లాసెస్ ఆపేయమంటే నువ్వే ఒప్పుకోలేదు కదా. ఒప్పుకుంటే చేసుకునేవాడిని.
నువ్వు నా దృష్టిలో మగాడివే కాదు, నిన్ను నమ్మి చాలా పెద్ద తప్పు చేశాను రా. నా డబ్బులన్నీ రిటర్న్ చేయకపోతే అప్పుడు చెప్తాను రా నీ సంగతి.
నిన్ను వదిలిపెడతానేమో చూడు. మామా, పెళ్లికి తప్పక రావాలి.
బ్రూస్లీ కొంచెం క్యాష్.
ఏంటి జైసా?
దేవుడు నేను తప్పక శిక్షిస్తాడు, చూస్తూ ఉండు.
కరాటే వద్దు పిచ్చి, ఎందుకు మనకి?
ఆగరా. నీకేమైంది అసలు?
కొంచెం దగ్గు. క్యాష్ రెడీగా ఉందా?
మాస్టర్, బ్రూస్లీ కిక్ భలే ఇచ్చింది మాస్టర్. దాన్ని మాకు కూడా నేర్పించు మాస్టర్.
జైసా, మంచినీళ్ళు ఏమైనా కావాలా?
Okay, practice.
నిన్న పోలీస్ వాళ్ళు వెరిఫికేషన్కి వచ్చెళ్ళారు, అంతా బాగానే జరిగింది. పాస్పోర్ట్ రెడీ అయిందంటే 3 నెలల్లో హ్యాపీగా అమెరికాకి వెళ్ళిపోవచ్చు. వారంలో పోలీసుల నుంచి క్లియరెన్స్ వచ్చేస్తుంది. అప్పటిదాకా ఈ డబ్బు నీ దగ్గరే ఉంచు. అసలు నేను చెప్పేది నీకు వినపడుతుందా? నువ్వేం చేస్తున్నావు అక్కడ? జైసా, జైసా.